హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇది సండే బ్లాగ్ అనమాట. అనుకోకుండానైతే చార్మినార్కి వెళ్ళాల్సి వచ్చింది. అది ఎవరికో కోసం కాదండి, మా ఫ్రెండ్ అనూష వస్తుందంటే నాకు కూడా పరిచయం అయింది. ఒక వన్ ఇయర్ కూడా అయితే లేదు, రీసెంట్గా పరిచయం అయింది. నేను యూట్యూబ్లో వీడియోస్ తీయడం వల్ల తను కూడా నాకు పరిచయం అయింది అనమాట. తను ఇంటర్వ్యూ ఉంది అంటే హైదరాబాద్కి వచ్చేసిందంటే, నేను చార్మినార్కి వస్తుంది అంటే నేను వెళ్ళాలన్నమాట కలవడానికి. మళ్ళీ తనది రాయలసీమ, నాది ఇక్కడ కాబట్టి మళ్ళీ కలవడం వీలు కాదు. చార్మినార్కి వచ్చిన అని చెప్తే నేను రా అంటే నేనైతే తన కోసం అయితే వెళ్ళాను. చాలా బాగా అనిపించింది. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట బిల్లు క్లిక్ చేస్తే మీకు ఏ నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఖచ్చితంగా మీరు గంట బిల్లు మాత్రం క్లిక్ చేయండి. అలా అయితేనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో కూడా ఎలా ఉందని కింద లాస్ట్ వరకు అయితే చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా పెట్టండి. ఇప్పుడైతే మనం చార్మినార్కి చేరుకున్నాము. నేనైతే వచ్చేసాము, పిల్లలతో సహా వచ్చేసిన. ఇవి వచ్చిన తర్వాత ఈ షాపింగ్స్ అయితే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మన చార్మినార్లో షాపింగ్ అనేది ఎలా ఉంటుంది అనేది. ఇవన్నీ చూసుకుంటూ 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 వచ్చేసినాం అన్నమాట. చార్మినార్ ఇక్కడనే మసీద్ దగ్గర, మసీదులో కూర్చున్నా అంటే నేను వెళ్ళాను అన్నమాట. మన పక్కకున్న మసీదులో. ఇక నేను ఎప్పుడు వస్తూ ఉంటే పోతుంటే కామన్ అనిపోయాను, చార్మినార్ దగ్గరనే ఉంటుంది కాబట్టి మాకు. ఇక తనైతే ఎప్పుడు చూడలేదు కదా అని చెప్పేసి వచ్చింది. ఇక వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే తననైతే మీట్ అయ్యాను అనుకోకుండా. మళ్ళీ యూట్యూబర్ ఇప్పుడు చాలా వీడియోస్కి చాలా క్లిక్ అయిపోయింది, అందరూ తెలిసే ఉంటుంది Cherry Darling channel, YouTube channel. తను నాకు ఫ్రెండ్ అయ్యింది కాబట్టి నేను తనని కలవడానికి వెళ్ళాను. చాలా బాగా అంటే చాలా బాగా అనిపించింది పిల్లలతో. కానీ పిల్లలు మాత్రం చాలా సతాయించారండి, ఎందుకో ఏమో అసలు ఏం చూడనీయలేరు, షాపింగ్ చేద్దామని కూడా చేయనీయలేరు.
హాయ్
ఆన్ చేసినావా?
హాయ్ హలో అండి, Welcome back to our channel Cherry Darling. నాది తనది కాదు,
తీయు
తీస్తున్నా.
నా నా కోసం వచ్చిందనమాట ఆమెని. నేను హైదరాబాద్కి వచ్చినానని చెప్తే తను మళ్ళీ చార్మినార్కి వస్తున్నానని చెప్పి చార్మినార్ దగ్గరికి టూ డేస్ నుంచి ఫోన్ చేస్తా ఉంది. అందుకే నేను చార్మినార్ దగ్గరికి వచ్చాను.
దగ్గరికి రా లడ్డు. అంత దగ్గరికి వద్దు, వెనకకి వెళ్ళు.
నువ్వు మాట్లాడు,
అది తినడు తినడు, నువ్వు తిను అనుష, పిల్లలు పిల్లలు పిల్లలకి
నేను నేను తిననమ్మా, నేను తినను.
బంద్ చేయాలా?
అంతే తిను.
అంతే తీయాలా?
అంతే తిను. హాయ్ అండి, welcome back to Amani Official.
అంత చిన్నగా అంత చిన్నగా మాట్లాడితే అర్థం కాదు.
అంతేనా? గట్టి మాట్లాడనా?
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు. మా మమ్మీ ఇట్లానే మాట్లాడు.
హాయ్ అండి, welcome back. రెండు కూడా కెమెరా ముందు చేతి అట్లా.
చేయి కెమెరా ముందు చేయి తీస్తే రాదా?
మా ఫ్రెండ్ అయితే నా కోసం ఇక్కడికి హైదరాబాద్కి అయితే ఇంటర్వ్యూ కోసం వచ్చారు.
ఎందా?
ఫ్రెండే మరి, ఫ్రెండ్
ఫ్రెండ్
మా యూట్యూబ్ ఛానల్ ఎట్లా?
వచ్చింది. నేనైతే కలవడానికి
అమ్మాయి మీ ఫోన్లకేనా వచ్చిందా?
ఫోన్లోకే
ఫోన్లోకి వెళ్ళి వచ్చినా నేను.
వాళ్ళ ఫ్యామిలీతో వచ్చింది. అనూష వాళ్ళ బాబు, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ అత్త, వాళ్ళ మరిది అందరు వచ్చారు. తీలడ్డు వాళ్ళందరినీ ఎందుకు రా ఇట్లా మళ్ళీ.
మొత్తం చూపిస్తా.
నువ్వు కూడా చెప్పు నాకు, నేను దేని చెప్పు, నువ్వు నాకు చెప్పు. తీస్తున్నా, మాట్లాడు.
హలో అండి, Amani reddy $offical.
అరే Vishal Arman hi చెప్పు, చెప్పు. నువ్వు చెప్పవా నువ్వు? దా ఇట్లా కన్నయ్య, దా
ఏమంటా?
పోతాడు లోపల.
వద్దు వద్దు.
కన్నయ్య రా.
ఎన్ని ఇయర్స్?